సరైన విత్తనం ఎన్నుకునే దాంట్లోనే మీ సక్సెస్ అనేది 80% దాగింది. మీకు ఈ విషయం తెలుసా? ICAR వాళ్ళు, IIHR వాళ్ళు డెవలప్ చేసిన అర్కసావి అనే వెరైటీని 8 సంవత్సరాలుగా సాగు చేస్తూ 4000 ఎకరాలకు పైగా రైతాంగానికి ఆ మొక్కలు సమకూర్చడం జరిగింది. మా యొక్క ప్రాక్టీసెస్లో 300 కోట్ల రూపాయల నికర ఆదాయాన్ని రైతాంగానికి సంపద సృష్టించగలిగాం. సో అందుకు మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. సో మా ప్రాక్టీసెస్ ఏ రకంగా ఉంటాయి, ఎలా ఉంటాయి, విధి విధానాలు ఏంటి అనే విషయం కూలంకుషంగా AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ ద్వారా కోర్సు రూపంలో పొందుపరచడం జరిగింది. ఈ యొక్క కోర్సులో మీకు ఏంటంటే రైతే రాజుగా ఎలా మారాలి, వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో ఎలా చూడాలి అనేది అర్కసావి కల్టివేషన్తో పాటు మీకు వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో ఎలా చూడాలి అనే సిరీస్ ఆఫ్ కోర్సెస్ అనేది మీ చేతికి రావడం జరుగుతుంది. దీని వర్త్ వచ్చేసి ఆల్మోస్ట్ 90,000 రూపాయలు. సిల్వర్ మెంబర్షిప్ అనేది కూడా ఆఫర్ చేస్తాము. సో ప్రతి 3 నెలలకు ఒకసారి, ప్రతి వారంలో ఒకసారి మేము అగ్రిథాన్ అనేది కండక్ట్ చేస్తాము. It is a step by step procedure. మీరు మీ వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంలో మార్చుకోవడానికి స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్లో మీరు చూస్తారనమాట. ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్లో మీరు ఏమేమి నేర్చుకుంటారు అంటే మైండ్ సెట్ కల్టివేషన్. ముఖ్యంగా మనం చూసుకుంటే గిన రైతులు అందరూ భయం అనేది, భయం గుప్పెట్లోనే బతుకుతుంటాం మనం. ఇది కాకపోతే, ఇది అయితే, ఏ పనికైనా కూడా సక్సెస్కి ఒక ప్రొసీజర్ ఉంటుంది, అలాగే ఫెయిల్యూర్కి ఇంకో ప్రొసీజర్ ఉంటుంది. సో సక్సెస్ ప్రొసీజర్ని మాత్రం మనం ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్లో చేసుకుంటాం. వేరాస్ ఫెయిల్యూర్ ప్రొసీజర్ని ఇప్పటివరకు మీరు ఫాలో అయ్యే ఫెయిల్యూర్ ప్రొసీజర్స్, సో అవి వదిలేసి సక్సెస్ఫుల్ ప్యాటర్న్గా ఎలా నేర్చుకోవాలి, ఎలా చేసుకోవాలి. ఇప్పుడు నేను అర్కసావి అనే వెరైటీ తీసుకొని ఏ రకంగా ఈ రకంగా వ్యాపార దృక్పథంతో ముందుకెళ్తున్నాను, అదే రకమైన దృక్పథంతో మీరు మీ వ్యవసాయాన్ని వ్యాపారంగా మార్చుకోవడానికి అద్భుతమైన అవకాశం AIMKART farmer producing organisation ద్వారా మేము మీకు అందించడం జరుగుతుంది. నా పేరు మంజునాథ్. గడిచిన 10 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను. అంతకుముందు నేను సాఫ్ట్వేర్ రంగంలో 13 సంవత్సరాలు జాబ్ చేశాను. సో నేను చదువుకున్న ఈ టెక్నాలజీ ఏదైతే ఉందో ఇప్పుడు digital era of learning and agriculture ప్యాటర్న్లోకి తీసుకుని రావడం జరిగింది. మా ఈ యొక్క AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ ద్వారా ఒక కొత్త ఒరవడికి నాంది పలకబోతున్నాం. సో ఆ యొక్క జర్నీ మీది ఆర్కా సవితో స్టార్ట్ అయితే మీకు సిల్వర్ మెంబర్షిప్ అనేది కూడా ఆఫర్ చేయడం జరుగుతుంది. దీని విలువ 90,000 రూపాయలు. అలాగే అగ్రిథాన్ అనేది ప్రతి 3 నెలలు కండక్ట్ చేస్తాం. సంవత్సరంలో 3 సార్లు జరుగుతుంది. దీంట్లో మీరు విన్ అయితే ఏదైనా కూడా ఒక గేమ్ ఎలా ఆడతారు, ఒక గేమ్ ఆడాలంటే దాన్ని ఇంటెన్సివ్గా ఆడతారు, ఒక కృత నిశ్చయంతో ఆడతారు. గెలవాలి అనే ఎవరైనా కూడా, ఏ ప్లేయర్ అయినా కూడా బరిలో దిగుతున్నాడంటే గెలవాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే దిగుతారు. సో ఆ ఒక్క ముఖ్య ఉద్దేశం ఉండటమే రైతుగా మేము మీకు బిల్డ్ చేయాలి అనుకుంటున్నాము.
అర్కసావి కల్టివేషన్తో పాటు AIMKART Agripreneurs Academy platform access silver membership మీరు తీసుకుంటారు. ఈ యొక్క మెంబర్షిప్లో మీకు కంప్లీట్గా ఆ మెంబర్షిప్ తాలూకా వివరాలు, దాని వెబినార్ అది డీటెయిల్స్ అవి డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరుగుతుంది. రైతు రాజుగా, వ్యవసాయం వ్యాపారంగా, వ్యవసాయమే పండగగా ఎలా మార్చుకోవాలో ఈ యొక్క మన ప్లాట్ఫామ్ ద్వారా మీ రైతాంగానికి చూపించబోతున్నాం. ఆలస్యం చేయకుండా ఎన్రోల్ చేసుకోండి. అప్కమింగ్ వెబినార్ అటెండ్ అయిన తర్వాత మీ యొక్క దృక్పథం Agriculture మీద కంప్లీట్గా మారబోతోంది. ఇది మా ఛాలెంజ్.